Hi, welcome to Kiran T V. August ఇరవై రెండు megastar చిరంజీవి గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా ఒక విశిష్టమైన వ్యక్తితోటి మాట్లాడాలని అనుకున్నాను. అయితే నా మనసులో మొట్టమొదట మెదిలిన పేరు చిల్లగట్టు శ్రీకాంత్ గారు, ప్రముఖ రచయిత, అలాగే మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు. ఎవరైనా కానీ చిరంజీవి గారికి సంబంధించి వాళ్ళతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకోగలరు, చిరంజీవి గారి గురించి నాలుగు మంచి మాటలు చెప్పగలరు. కానీ తరతరాలకు చిరంజీవి గారి గురించి చెప్పే అదృష్టం, చెప్పే బాధ్యత తీసుకున్న వ్యక్తి చిల్లగట్టు శ్రీకాంత్ గారు. ఒక విజేత కథ, శిఖర దర్శనం, పద్మభూషణుడు, తెలుగు సినిమా చరిత్రలో చిరంజీవి, ఇలా నాలుగు పుస్తకాలు చిరంజీవి గారి కోసం ఆయన రాశారు చిరంజీవి గారి మీద. నిజంగా చెప్పాలంటే నా తరానికి చిరంజీవి గారు తెలుసు, నా కొడుకు కూడా చిరంజీవి తెలుస్తాడు. ఆ తర్వాత కూడా చిరంజీవి గారు తెలియాలంటే ఇలాంటి రచయితలు ఉండాలి. సో నిజం చెప్పాలంటే ఒక విజేత కథ చదివి నేను చిల్లగట్టు శ్రీకాంత్ గారికి అభిమానిని అయిపోయాను కూడా. చిరంజీవి గారిని మనం అర్థం చేసుకున్నది వేరు, ప్రపంచానికి అర్థమయ్యేలా రాయటం అంటే అదొక సవాలు. ఆ సవాలుని దిగ్విజయంగా పూర్తి చేసి తరతరాలకు గుర్తుండేలా రాసిన వ్యక్తి. ఆయనతో మాట్లాడితేనే చిరంజీవి గారి పుట్టినరోజు పరిపూర్ణమవుతుంది అని నాకు అనిపించింది. వాళ్ళ స్టూడియోకి పిలిపించాను. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, కిరణ్ గారు ఎలా ఉన్నారు?
Thank you so much. చాలా బాగున్నాము. ఒక విజేత కథ చదివాము. చదివిన తర్వాతే మీతో నాకు పరిచయం అయింది.
అవును అవును
ఎవరు ఈ విజేత కథ రాసింది, చిరంజీవి గారి గురించి ఇంత గొప్పగా రాసిన వ్యక్తి ఎవరు అని మిమ్మల్ని మీ ఫోన్ నెంబర్ తీసుకుని మీకు కాల్ చేశాను. అప్పుడు నేను హెచ్ఎంటీవీలో ఉన్నాను.
అవును,
ఆనాటి నుండి ఈనాటి వరకు శ్రీకాంత్ గారు నాకు మంచి మిత్రులు.
ప్రయాణం కొనసాగుతూ ఉంది
ఈ సందర్భంగా చిరంజీవి గారి పుట్టినరోజున మాట్లాడుకోవాలంటే ఈయనకంటే మించిన వారు లేరని నాకు అనిపిస్తుంది, అందుకే మాట్లాడుతున్నా సార్.
సార్. Thank you
ఒక అంటే మీకు అసలు నాలుగు పుస్తకాలు చిరంజీవి గారి మీద రాయాలని ఎలా అనిపించింది సార్?
సార్. ఇది వాస్తవానికి రెండు వేల రెండు చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ఏవైతే ఉన్నాయో అప్పుడు వచ్చినటువంటి ఒక ఆలోచన. నేను హైదరాబాద్కి పూర్తి స్థాయిలో రావడం జరిగింది కూడా రెండు వేల రెండే. వచ్చిన తర్వాత ఏమైందంటే ఆ తొలినాళ్లలో చిరంజీవి గారికి సంబంధించి మనం ఏదైనా ఒక ధారావాహికలాగా తీసుకొస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్న సమయంలో ప్రభుగారు సినీ స్టార్ అని ఒక సినిమా వారపత్రిక, ఆయన ఎడిటర్, ఆయన పబ్లిషరు, ఇప్పుడు సుమన్ టీవీలో ఉన్న ప్రభుగారు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్, చిరంజీవి గారికి అత్యంత సన్నిహితులు.
అవును,
ఆయన అనుకున్న తర్వాత ఏమైందంటే ఆయన విజయబాపినేడు గారిని కలిసి విజయబాపినేడు గారి దగ్గర ఉన్న సమాచారం ప్రభుగారు కోరారు. విజయబాపినేడు గారు విజయబాపినేడు గారు కొన్ని నెలలు విజయబాపినేడు గారు ఏం చేశారంటే అంత క్రితం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు చిరంజీవి మాసపత్రిక నడిపారు.
ఆయన కూడా పత్రిక నడిపారుగా.
అందులో ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాల కాలంలో విజయబాపినేడు గారు కేవలం ఫ్యూ మంత్స్ మాత్రమే చిరంజీవి గారి సీరియల్ స్టార్ట్ చేసి వదిలేశారు. వదిలేస్తే అదంతా కావాలి అని అట్లా దాని గురించి బాపినేడు గారిని ప్రభుగారు కలిస్తే బాపినేడు గారు ప్రభుగారికి ఏం చెప్పారంటే, చిరంజీవి గారి బర్త్డే ఫంక్షన్లో శ్రీకాంత్ అని ఒక వక్త మాట్లాడుతున్నాడు, అతను మాట్లాడుతున్నది విన్న తర్వాత అతను రైట్ అనిపించింది నాకు, అతని చేత రాయించుకో అని చెప్పి బాపినేడు గారు ప్రభుగారిని నా దగ్గర పంపించారు. ఆ ప్రభుగారు నా దగ్గరకు వచ్చారు. వస్తే చిరంజీవి బ్లడ్ బ్యాంక్లోనే, అప్పుడు పంజాగుట్టలో ఉండేది chiranjeevi blood bank, సాయంత్రం అక్కడ కూర్చుని ఉంటే అక్కడికి వచ్చారు. ప్రభుగారు వచ్చి, నేను రెమ్యూనరేషన్ ఏమి ఇవ్వలేను, నేను ఫస్ట్ టైం ఒక మ్యాగజైన్ స్టార్ట్ చేస్తున్నాను అంటే, ప్రభుగారు ఏంటంటే స్వర్ణయుగల అన్నపూర్ణ అని చాలా అద్భుతమైన సినిమా గ్రంథం రాశారు, అన్నపూర్ణ ఎంటర్ప్రైజెస్ గురించి.
ఓకే.
అక్కినేని నాగేశ్వరరావు గారు తొలినాళ్ళు, దుక్కిపాటి మధుసూదనరావు గారు making of Annapurna enterprises films, Adurthi Subbarao గారు డైరెక్షన్. అది నాకు చాలా ఇష్టం ఆ పుస్తకం, నేను చాలాసార్లు చదివిన పుస్తకం, సినిమా మాధ్యమం మీద వచ్చిన పుస్తకం. అట్లాంటి ప్రభుగారు వచ్చి అడిగితే రెమ్యూనరేషను లేకపోతే ఎలా అడుగుతాం, అది పద్ధతి కాదు కదా, నేను తప్పకుండా రాస్తానని ముప్పై రెండు వారాల పాటు రాశాను.
ఓకే.
ముప్పై రెండు వారాల పాటు సినీ స్టార్లో సీరియల్గా వచ్చింది. వచ్చిన తర్వాత సరే దాన్ని పుస్తక రూపంలో తీసుకురావాలి అని అనుకున్నప్పుడు అప్పుడు విజయవాడ నుంచి పబ్లిషర్స్ రావటం, అది రెండు వేల నాలుగుకు కార్యరూపం దాల్చింది. రెండు వేల నాలుగు చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్లో చిరంజీవి ఒక విజేత కథ తీసుకురావడం జరిగింది పుస్తక రూపంలో. అప్పటి వరకు నాకేమనిపించిందంటే చిరంజీవి గారితో అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి పత్రికా రచయితలు ఉన్నారు. అంటే చిరంజీవి గారు ఎంతమందిలో ఉన్నా సరే వాళ్ళని పేరు పెట్టి పిలవగలిగి వాళ్ళని చాలా దగ్గరికి తీసుకోగలిగినటువంటి చనువు ఉన్నటువంటి పత్రికా రచయితలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరూ ఎందుకు ప్రయత్నం చేయలేదు, వాళ్ళు చేయలేదు సరే, విజయబాబు నాయుడు గారు ఎందుకు ప్రారంభించి ఆయన మధ్యలో వదిలేసారంటే మనకు అవకాశం దక్కడానికి అని మనకు అనిపించింది. దానికి పూర్తి స్థాయిలో న్యాయం చేశాము.
ఓకే.
దానికి సంబంధించి నేను మర్చిపోలేనటువంటి మధురమైనటువంటి జ్ఞాపకం ఏదైనా ఉంది అంటే, ఒక ఫోటో సెషన్ చిరంజీవి గారిది జరుగుతుంది ఒక సాటర్డే ఈవినింగ్ గీతా ఆర్ట్స్లో జరుగుతున్న సందర్భంగా చిరంజీవి గారికి చూచాయిగా చెప్పాము, ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో చిరంజీవి గారి మీద ఒక బుక్ తీసుకురాబోతున్నాం అన్న విషయం చెప్పాము.
చెప్తే చిరంజీవి గారు పుస్తకమా, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ నా గురించి రాసావు కదా, చేసావు కదా, మళ్ళీ ఇప్పుడు పుస్తకం ఎందుకున్నారు? ఆయన ఆల్రెడీ నువ్వు రాసావు కదా, చేసావు కదా అని ఎందుకన్నారంటే, ఇయర్ టూ థౌజండ్లో మదనపల్లి నుంచి మా పెద్ద మనుషులు తెలుగు జాతీయ పక్షపత్రిక చిరంజీవి గారి బర్త్డే స్పెషల్ ఒకటి వేసాం మేము.
ఓహో.
వేసి అది చిరంజీవి గారు తలకోన షూటింగ్లో ఉన్నారు అప్పుడు, మృగరాజు కోసం వస్తే నేను మా నాన్నగారు అట్లాగే నాకు వరుసకు సోదరుడయ్యే రాయల సుధాకర్ గారు మేమందరం వెళ్ళి చిరంజీవి గారికి ఆ స్పెషల్ అందజేయటం, చిరంజీవి గారు చాలా ఎంజాయ్ చేశారు. సెట్లో అందించాం, లొకేషన్లో, తలకోన లొకేషన్ చేసావు కదంటే ఇది అలా కాదు, దీన్ని ఒక వన్ ఎయిత్ సైజులో ఒక నవలలాగా ఉంటుంది, ఇది నవల ఫార్మేట్లో ఉంటుంది అంటే సరే ఏం కావాలి అని అడిగారు. అంటే కాదు కవర్ పేజీకి స్టిల్ కావాలని అడిగారు. నేను కవర్ పేజీకి స్టిల్ నేను యూఎస్ వెళ్తున్నాను అయ్యా ఎల్లుండి నుంచి అన్నారనమాట. అని అంటే ఇంక కవర్ పేజీకి స్టిల్ ఆయన ఎల్లుండి నుంచి ఎల్లుండి యూఎస్ వెళ్ళిపోతున్నానంటే సరిగ్గా బర్త్డే రోజు వస్తున్నారు ఆయన, బర్త్డేకి ఒక రోజు రెండు రోజుల ముందు వస్తారు మళ్ళీ. అంటే ఇంక మనకి కవర్ పేజ్ స్టిల్ మిస్ అయినట్టే, సరే మన దగ్గర ఉన్న స్టిల్స్తో లాగించేసేయడమే అని చెప్పేసి అనుకున్నాను నేను. మర్నాడు నాకు బ్లడ్ బ్యాంక్ నుంచి ఫోన్ చేశారు స్వామినాయుడు గారు. చేసి అంటే ఒకసారి బ్లడ్ బ్యాంక్ వస్తారా అంటే ఎలాగో రావాలి కదా బర్త్డే సెలబ్రేషన్స్, చాలా బోల్డ్ అని పనులు ఉన్నట్టు. అది కాదండి మొన్న మీరు ఆయన్ని కవర్ పేజీకి స్టిల్ కావాలని అడిగారు, ఆయన ఇంత హడావిడిలో కూడా గుర్తుపెట్టుకుని తాతాజీ గారిని పిలిచి మూడు స్టిల్స్ మీకోసం దిగి పంపించారు, మీకోసం రండి
సూపర్.
వస్తే నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. వెళ్ళి ఆ సీడీ తీసుకున్న తర్వాత మూడు స్టిల్స్, మూడిట్లో మూడు బాగున్నాయి, మూడిట్లో ఒకటి ఎక్స్ట్రాడినరీ అనమాట. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ స్టిల్, అదే కవర్ పేజీకి వాడామన్నమాట.
ఓకే.
వాడిన తర్వాత రెండు వేల నాలుగులో ఆ రోజు చిరంజీవి గారి దర్శక నిర్మాతలు ఎంతమంది వస్తే అంతమంది వేదిక మీద ఉన్నారు. ఆ రోజు విజయబాబు గారు, ఏడిది నాగేశ్వరరావు గారు, ఇట్లా తర్వాత మన బ్రహ్మానందం గారు, చోటా కే నాయుడు గారు, వీళ్ళందరి సమక్షంలో చిరంజీవి ఒక విజేత కథ విడుదల చేశాం. అది చాలా హ్యూజ్ రెస్పాన్స్. దానికంటే అసలు అసలు నేను ఊహించలే అంత రెస్పాన్స్ వస్తుంది, నిజంగా ఊహించలే. అంటే ఎక్కడెక్కడి నుంచో ఫోన్ కాల్స్ అనమాట. అసలు
వేదిక మీద చిరంజీవి గారు ఉన్నారా?
చిరంజీవి గారు తర్వాత వచ్చారు. తర్వాత వచ్చిన తర్వాత మా పబ్లిషర్ చిరంజీవి గారికి తీసుకొచ్చి చిరంజీవి గారికి స్వయాన మా పబ్లిషర్ అందజేయటం జరిగింది.
ఏం చెప్పారు సార్ అందరూ?
ఎవరు అందరూనా చిరంజీవి గారా?
ఓ విజేత కథలు.
విజేత కథలో నేనేంటంటే చిరంజీవి గారి బాల్యం నుంచి మొదలుపెట్టి రెండు వేల నాలుగు వరకు కూడా నేను డిస్కస్ చేశాను. అందులో నవల రూపంలోనే డిస్కస్ చేశాను అనమాట.
ఓకే.
అది నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి పుస్తకం. నాకు నాకంటే చిరంజీవి గారి అభిమానులకి ఎక్కువ రీచ్ అయినటువంటి పుస్తకం, బెస్ట్ సెల్లర్ అది. ఆ టైంకి ఆ ఇయర్స్కి అది బెస్ట్ సెల్లర్.
అవును.
అది పబ్లిషర్కి బాగా డబ్బులు తీసుకొచ్చిన పుస్తకం. రచయితగా నాకంటే పబ్లిషర్కి బాగా డబ్బులు తీసుకొచ్చిన పుస్తకం.
రచయితగా నా పారితోషికం ఇరవై ఐదు వేల రూపాయలు.
ఓహో.
అంటే copies, complimentary copies, number of copies తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చిరంజీవి గారి ఐఎన్ బ్లడ్ బ్యాంక్ ఉండేది. ఇక్కడ ఎవరైతే మేనేజర్ ఉన్నారో స్వామినాయుడు గారు ఒక రెండు వందల కాపీలు కావాలని అంటారు. చిరంజీవి గారి ఇంటి నుంచి కాల్స్ వచ్చేవి, పుస్తకాలు కావాలని చెప్పి. అట్లాగే విజయవాడలో చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకుకు సంబంధించిన వ్యవహారాలన్నీ డాక్టర్ సమరం గారు చూస్తున్నారు, పబ్లిషర్ ఫ్రమ్ విజయవాడ. పైగా పబ్లిషర్ చాలా సన్నిహితుడు సమరం గారికి.
ఆహా.
ఆమె ఒక యాభై పుస్తకాలు కావాలంటే పబ్లిషర్ తీసుకొచ్చి ఇచ్చేవారు. నాకు ఎప్పుడో ఒక వంద అట్లా చాలా కాపీస్, నెంబర్ ఆఫ్ కాపీస్ తీసుకున్నాం కాబట్టి రెమ్యూనరేషన్ విషయం ఈజీగా ఉంటాయి.
దగ్గర దగ్గర ఒక వెయ్యి ఉంటాయి.
రెమ్యూనరేషన్ విషయంలో ఎవరు ఫీల్ కాదలుచుకోవాలా. మీకు నాకు బాగా గుర్తున్నందులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు నాన్ స్టాప్గా ప్రింట్ అయింది. నెంబర్ ఆఫ్ ఎడిషన్స్ వేశాడు పబ్లిషరు.
ఓకే
ఇప్పుడు మనం తీసుకొస్తున్నాం మళ్ళీ.
ఓకే.
రైట్స్ రైటర్ కాబట్టి, కాపీ రైట్స్ ఎప్పటికీ రైటర్కి ఉంటాయి కాబట్టి ఎంతోమంది కోరిక మేరకు ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఫెస్టివల్కి, బుక్ ఫెస్టివల్కి తీసుకురావాలని ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రిలీజ్ అవుతుంది అది. ఓకే. అప్డేట్ చేసిన వెర్షనా?
అప్డేట్ చేసిన వెర్షన్ అంటే ఇరవై ఏళ్ళు ఏం మాట్లాడలేదుగా,
ఓకే. ఇర రెండు వేల ఇరవై నా రెండు వేల నాలుగు వరకు ఉంది అందులో, మరి ఇరవై ఏళ్ళు
ఇప్పుడు ఇరవై ఏళ్లలో జరిగింది రాయాలిగా, పొద్దుపరచాలిగా.
అంతేగా. అదే. తర్వాత మీరు శిఖర దర్శనం, పద్మభూషణుడు, తెలుగు సినిమా చరిత్రలో చిరంజీవి.
అవును. దీనికి సంబంధించి ఏంటంటే ఈ విజేత కథ ఇచ్చిన కిక్ ఏదైతే ఉందో ఆ కిక్ని దృష్టిలో పెట్టుకొని సమరం గారు ఒక ఒక సజెషన్ ఇచ్చారు. ఇది చిరంజీవి గారి లైఫ్, ఆ లైఫ్ జర్నీకి సంబంధించి చాలా బాగుంది. అట్లా కాకుండా చిరంజీవి గారిని సెంటర్గా చేసుకుని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ ఉంటే బాగుంటుందని చెప్పారు.
ఓకే.
అన్నప్పుడు అప్పుడు శిఖర దర్శనం, చిరంజీవి శిఖర దర్శనం అంటే చిరంజీవి గారిని సెంటర్గా చేసుకుని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ చిరంజీవి గారి లైఫ్లోని ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఆ టైంలో చిరంజీవి గారు ఉన్నారు, ఉన్నప్పుడు ఆయన ఇంట్లోనో ఆయన లైఫ్లోనో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ని ఆయన ఎట్లా తీసుకున్నారు, తీసుకున్న దాని తాలూకు పర్యవసానాలు ఎట్లా ఉన్నాయి అన్నది చెప్పి దాన్ని మిగతా అందరికీ దాన్ని అప్లై చేయడం అనమాట. అంటే మిగతా వాళ్ళు దాన్ని ఇట్లా పాజిటివ్గా తీసుకుంటే ఇట్లా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. చిరంజీవి గారు ఆ ఇబ్బంది పడ్డారు కాబట్టి, లేకపోతే చిరంజీవి గారు అవమానాన్ని ఎదుర్కొన్నారు కాబట్టి, లేకపోతే చిరంజీవి గారిని అంత గొప్ప వ్యక్తులు ప్రభావితం చేశారు కాబట్టి, అట్లాగా ఇట్లా వాటన్నిటిని తీసుకుని చేసామన్నమాట. చాలా బాగుంటుంది శిఖర దర్శనం. అది అల్లు అరవింద్ గారికి చాలా ఇష్టం ఆ పుస్తకం. తర్వాత ఎండమూరు వీర, నేను ఎంతో అభిమానించిన నా అభిమాన రచయితలు ఎండమూరు వీరేంద్రనాథ్ గారికి, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారికి చాలా ఇష్టం.
ఓకే.
ఎండమూరి గారు అయితే పుస్తకం చదివి చాలాసేపు ఒక అరగంట మాట్లాడారు నాతో ఫోన్ చేసి.
నాకు ఈ ఆలోచన రాలేదు. నేను అప్పటికే అర వీరేంద్రనాథ్ గారు రాస్తున్నారు పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ రాస్తూ, అసలు చిరంజీవి గారిని సెంటర్ చేసుకుని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకం రాయించిన థాట్ నాకు రాలేదు, భలే థాట్ అది ఎడమూరి గారు
అవును, నిజంగా కూడా కదా, అంటే బెస్ట్ ఎగ్జాంపుల్గా ఆయన చూపించి మీరు చెప్తారు ఎలా ఉండాలనేది.
ఎగ్జాంపుల్గా చెప్తాను ఎలా ఉండాలి.
Great great. తర్వాత సార్ పద్మభూషణుడు.
పద్మభూషణ్ వచ్చి చిరంజీవి గారికి పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా ఆ బర్త్డేకి తీసుకొచ్చాం. టూ థౌజండ్ సిక్స్లో వచ్చింది చిరంజీవి గారికి. వచ్చినప్పుడు ఆ సిక్స్కి సంబంధించి వచ్చిన బర్త్డే టైంకి స్టాలిన్ ఆడియో రిలీజ్ ఫంక్షన్ లలిత కళాతోరణం Shikhara Darshanam two thousand five
ఈ శిఖర దర్శనం ఎప్పుడు వచ్చింది? five అంటే సెకండ్ బుక్ మీద పద్మభూషణుడు.
third Shikhara Darshanam two number two. Chiranjeevi ఒక విజేత కథ రెండు వేల నాలుగు, చిరంజీవి ప శిఖర దర్శనం రెండు వేల ఐదు, ఇది కూడా చిరంజీవి గారి బర్త్డే రోజే జరిగింది. తర్వాత దీన్ని ఆవిష్కరించింది బన్నీ, చిరంజీవి శిఖర దర్శనం అల్లు అర్జున్. తర్వాత రెండు వేల ఆరులో పద్మభూషణ్ చిరంజీవి, ఐదు ఆరు పుస్తకం రాశారు.
అదే నాలుగులో ఒక పుస్తకం రాశారు, ఐదులో ఒక పుస్తకం రాశారు, ఆరులో ఒక పుస్తకం రాశారు. పద్మభూషణుడు ఎలా అయ్యాడు?
పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా ఫిల్మోగ్రఫీ కలర్లో A four size multi colour book, multi కలర్లో ఫిల్మోగ్రఫీ అంటే ఫిల్ము, ఆ ఫిల్మ్కి సంబంధించినటువంటి ఒక జిస్టు, దానికి సంబంధించినటువంటి విశేషాలు. దీనికి సంబంధించి చిరంజీవి గారు చిరంజీవి గారిని నేను ఇంటర్వ్యూ కావాలని పెట్టా, కావాలి అంటే అరవింద్ గారు వచ్చి నన్ను రమ్మన్నారు. నేను గీతా ఆర్ట్స్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చిరంజీవి గారు ఏంటి సరిపోలేదా, రెండు పుస్తకాలు అయిపోయినాయి, మూడో పుస్తకం దేనికని డైరెక్ట్గా అడిగారు చిరంజీవి. అంటే నేను ఆన్సర్ చేసే లోపు అరవింద్ గారు లేదు లేదు నాకు కాన్సెప్ట్ చెప్పాడు చాలా బాగుంది ఉండాలి అంటే, సరే అయితే నువ్వు క్వశ్చనీరు పంపించి నేను ఆన్సర్ చేస్తానన్న. నేను ఎన్ని క్వశ్చన్స్ అడుగుంటానని మీరు అనుకుంటున్నారు కిరణ్ గారు? ఆయనకున్న స్టాలిన్ బిజీలో యాభై క్వశ్చన్స్ ఇచ్చారు, ఫిఫ్టీ క్వశ్చన్స్.
బా,
ఫిఫ్టీ క్వశ్చన్స్కి చాలా అద్భుతమైన ఆన్సర్స్ ఇచ్చారు. ఫిఫ్టీ క్వశ్చన్స్కి చాలా అద్భుతమైన ఆన్సర్స్.
ఎంత ఓపిక.
దానికి సంబంధించి ఏం చేశారంటే ఆ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉన్నటువంటి ఆ కలర్ పేజెస్లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్ ఉండాలని ఒక ఒక ప్యాటర్న్ ఫోటోగ్రాఫ్స్ ఇచ్చారు. ఒక టీషర్ట్ మీద ఉంటారు చిరంజీవి గారు, ఆయన ఇచ్చారు ఫోటోగ్రాఫ్స్ డీటెయిల్డ్.
ఆయనే ఇచ్చారండి. ఆయనకి ఇవన్నిటి బాగా అవగాహన అండి. మీరు స్టిల్ అడిగితే ఎలా ఉండాలో స్టిల్లు, మీరు క్వశ్చన్లు అడిగితే ఓహో ఈ మ్యాటర్కి సంబంధించి ఏ ఫోటోలు ఉంటే బాగుంటుంది, ఆయనకి కొంత పరిజ్ఞానం ఉంది వాటి.
అవును, అంటే అది ఎలా ఉంటుందంటే ఆ పుస్తకం మీకు చిర సారీ ఎలా ఉంటుందంటే ఆ పుస్తకం చిరంజీవి గారి ఫస్ట్ కారు వాళ్ళ నాన్నగారు కొనిపెట్టింది ఫియట్, బ్లాక్ కలర్ ఫియట్. ఆ తర్వాత చిరంజీవి గారి కార్సు, చిరంజీవి గారు చెన్నైకి వచ్చినప్పుడు ఫస్ట్ ఉన్నటువంటి ఏ రూమ్లో ఉన్నారు, అక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, విజయరాఘవాచార్య స్ట్రీట్లో ఉన్నారు, సుచిత్ర గారి ఇంట్లో మేడ మీద ఉండేవాళ్ళు, రంగరాజపురం, రంగరాజపురం తర్వాత గిరి రోడ్డు, గిరి రోడ్డు తర్వాత పోరూరు సోమసుందరం స్ట్రీటు, ఆ హౌసెస్ అన్నీ ఇట్లా ఉంటుంది.
కరతల మీకు రాసి మొత్తం నోటికి వచ్చేసినాయి ఇక.
అలా చేసాము. అది చేసిన తర్వాత ఏంటంటే ఇంకా గ్యాప్ ఇచ్చాం. గ్యాప్ ఇచ్చిన తర్వాత మీకు రెండు వేల ఏడు మీకు ఏమైందంటే చిరంజీవి గారి బర్త్డే వచ్చింది. బర్త్డేకి అందరూ ఏం చేశారంటే సినిమా వారపత్రికల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అడిగితే రెండు వేల ఆరు ఈ స్టాలిన్ టైంలో ఈ పద్మభూషణ్ పుస్తకం వస్తున్న సందర్భంగా నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఈ సూపర్ హిట్కి ఇచ్చింది సంతోషంకి ఇవ్వాల, సంతోషంకి ఇచ్చింది సినీ స్టార్కి ఇవ్వాల, సినీ స్టార్కి ఇచ్చింది మూవీ మార్కెట్కి ఇవ్వాల, mega poster, Chitranjali, number of film weeklies, అలాగే మెగా పవర్, మెగా బ్రదర్స్ చిరంజీవి గారి fan kind of magazines, monthly magazines ఉండేవి. ఇవన్నీ భారవి గారు ఇవన్నీ చదివేసి అసలు అసలు ఇవన్నీ ఎప్పుడు రాసావు, ఒకదానికొకటి సంబంధం లేదంటే నేనే ఏంటంటే నెక్స్ట్ బర్త్డేకి వాళ్ళనే రాసుకోమని చెప్తాం, మనం ఏమి రాసుకో మనం రాసివ్వకుండా వాళ్ళని అన్నీ నేనే అయిపోయాను. ప్రతిదీ ఏంటంటే నేను ఒక ఇది పెట్టుకుని ఉండేవాడు, నా ఆర్టికల్ ప్రింట్ అయితే నా ఫోటో ఉండాలని చెప్పి. ఎవరిని మనం రెమ్యూనరేషన్ అడగము, సినిమా వారపత్రికలు మన గురించి మన ఫోటో వేసి వేయటమే గొప్ప విషయం. వాళ్ళకి ప్రతి ఒక్కరు చాలా మంచి ఆర్టికల్ ఇచ్చేవాళ్ళు. దాంతో ఏంటంటే మొత్తం మ్యాగజైన్స్ పెడితే అన్ని మ్యాగజైన్స్లో నా ఫోటో కనిపిస్తుంది అని టూ థౌజండ్ సెవెన్కి ఏంటంటే మనం ఒక బ్రేక్ ఇద్దాం అని.
ఎక్కడ ఎక్కడ చూసినా మీరే. ఓకే ఓకే.
ఎందుకు బ్రేక్ ఇవ్వాలి అని అంటే ram charan సినిమా చిరుత రిలీజ్ అవుతూ ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు ఇవన్నీ కాదని చెప్పేసి ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం.
ఓహో.
చిరంజీవి గారి బర్త్డే యాజ్ it ఈజ్గా జరిగింది. ఈ సినిమా వారపత్రికల వాళ్ళలో మరీ ముఖ్యంగా మన సంతోషం సురేష్ గారు ఏం చేశారంటే ఈ పద్మభూషణ్ చిరంజీవి యాజ్ it ఈజ్గా టైప్ చేసి సంతోషం స్పెషల్గా రిలీజ్ చేశాడు ఆయన. రిలీజ్ చే నా పేరు మీదే ఉంటుంది, రిలీజ్ చేశాడు ఆయన. చేసిన తర్వాత ఈ చిరుత రిలీజ్ అయింది. ముందు రోజు ప్రీమియర్ ప్రసాద్స్లో అయిపోయి మరుసటి రోజు మళ్ళీ మార్నింగ్ మెయిన్ థియేటర్కి వెళ్ళి చూసి మధ్యాహ్నం ఇంకో థియేటర్ దగ్గరికి వెళ్ళి ఎట్లా ఉందో చూసుకుని ఈవినింగ్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాలి. చిరంజీవి గారితో చరణ్ బాబుతో కూర్చోవాలి. వెళ్ళిన తర్వాత అన్నీ ఈ చిరుత విశేషాలన్నీ అయిపోయిన తర్వాత చిరంజీవి గారు అన్నారు, అది ఏం లేదు, నేను నా ఆత్మకథ రాసుకోవడం మొదలుపెట్టాను, కాబట్టి అందరికీ నా జీవితంలోని ప్రతి పేజీ తెలియజెప్పేస్తే వాళ్ళకి అంత ఉత్సుకత ఉండదు, కాబట్టి ఇంకా ఆపితే బాగుంటుంది. మొన్న బర్త్డే కూడా మొత్తం అన్ని మ్యాగజైన్స్లో నీ ఆర్టికల్సే అన్నారనమాట. అంటే నేనన్నా సార్ అది నేను రాసివ్వలేదండి, వాళ్ళు ప్రీవియస్ పుస్తకాలు ఉన్నాయి కదా, మూడు పుస్తకాల్ని బేస్ చేసుకుని రాసుకుంటూ వెళ్ళిపోయారు, నావి కాబట్టి నా పేరు వేశారు అంటే ఆయన నవ్వేశారు. ఆ తర్వాత మీకు రెండు వేల ఎనిమిదిలో రాజకీయ పార్టీ ప్రకటన, ఆ సమయానికి రాజకీయాలకు వెళ్ళిపోతున్నారు కదా అని ఒక తెలుగు సినిమా చరిత్రలో చిరంజీవి అని ఆ మిగిలిపోయినటువంటి విశేషాలు, గ్యాంగ్ లీడర్ కావచ్చు, ఘరానా మొగుడు కావచ్చు, ఆ టైంలో అంటే చిరంజీవి గారి రాజకీయ ప్రవేశ ప్రస్తావన జరిగింది ఘరానా మొగుడు టైం, వాటికి సంబంధించిన విశేషాలు ఫోటోగ్రాఫ్స్తో తెలుగు సినిమా చరిత్రలో చిరంజీవి తీసుకురావడం జరిగింది. ఇవి నాలుగు పుస్తకాల తాలూకు ప్రయాణం అన్నమాట.
ఓకే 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 ఇందులో ఈ నాలుగు పుస్తకాల్లో చిరంజీవి గారికి బాగా మనసుకు హత్తుకున్న పుస్తకం ఏంటి?
ఆయనకి విజేత కథ ఇష్టం. విజేత కథ తర్వాత పద్మభూషణ్ చిరంజీవి కలర్ కలర్ఫుల్గా వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ పద్మ విభూషణుడు అయ్యారు, విశ్వంభరుడు అవుతున్నారు.
అవును,
మళ్ళీ దీన్ని అప్డేట్ చేయరా?
అందుకే చాలామంది ఏంటంటే
అంటే దీంట్లో ఒక్క విజేత కథలో ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తారా లేకపోతే విడిగా విడిగా ఏమన్నా?
అవును అవును లే లేదు విజేత కథలోనే అన్నీ తీసుకురావచ్చు. విజేత కథ ఎందుకంటే ఇరవై సంవత్సరాల జర్నీ చెప్పాలి విజేత కథలో. చెప్పిన తర్వాత మీకు ఆ తర్వాత మీకు ఇక్కడ ఒక అతి ముఖ్యమైన అతి విలువైన విషయం ఏంటంటే అప్పటికి దొరకని చాలా గొప్ప ఫోటోగ్రాఫ్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
చాలా గొప్ప ఫోటోగ్రాఫ్స్. ఫోటోగ్రాఫ్స్తో పాటు నేను ఏం చేశానంటే రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆ సమయంలో నేను బాపు గారికి ఒక లెటర్ రాశాను. నాకు గుర్తున్నంతలో మీరు ఇప్పటివరకు చిరంజీవి గారు బొమ్మ గీయలేదు అని చెప్పి ఆయనకు గుర్తు చేస్తా ఒక లెటర్ రాశారు బాపు గారికి.
ఓకే.
రాస్తే బాపు గారు ఏం చేశారంటే, అవును నేను చిరంజీవి గారి బొమ్మ ఇప్పటివరకు గీయలేదు, బాగా గుర్తు చేశారు అంటే నేను బాపు గారిని గీయమని కోరాను. కోరిన తర్వాత వారు పలానా సైజ్ ఈ సైజులో ఒక సైజ్ చెప్పి ఫోటోగ్రాఫ్స్ పంపిస్తే అందులో నేను సెలెక్ట్ చేసుకుంటానని ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. చేసుకుని వారు గీశారు ఆ ఫోటోగ్రాఫ్, ఆ బొమ్మ గీశారు. ఆ ఫోటోగ్రాఫ్ని బేస్ చేసుకుని బొమ్మ గీశారు. బొమ్మ గీసిన తర్వాత బాపు గారు తర్వాత కొంచెం అస్వస్థులు కావటం, ఆ బొమ్మ వచ్చేసి ఆయన ఇక్కడి నుంచి అక్కడి నుంచి చెన్నైలో ఉన్నారు కదా, చెన్నై నుంచి ఇక్కడే ఇక్కడ ఉంటారు బ్రహ్మగారని, బ్రహ్మగారికి పంపించే క్రమంలో బాపుగారు ఆ తర్వాత హాస్పిటలైజ్ అవ్వటం, చనిపోవటం ఇవన్నీ జరిగినాయి. బాపుగారు గీసిన ఆఖరి బొమ్మ చిరంజీవి గారి బొమ్మ అయింది.
ఓకే ఓకే మనకి ఏమన్నా నాకైతే ఫోటో పంపించినట్టున్నారు, మీ దగ్గర ఉందా?
అవును, చూపిస్తాను ఉంది. అయ్యో.
వావ్, సూపర్ అండి.